జూబ్లీహిల్స్ నియోజకవర్గం రెహమత్ నగర్ డివిజన్ ప్రతిభ నగర్ లోని బస్తీ దవాఖానను మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి సందర్శించి బస్తీ దవాఖానలో బస్తీవాసులకు అందుతున్న సౌకర్యాలను బస్తీవాసులతో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ చిన్న చిన్న వ్యాధులకు పేదలందరికీ ఉచిత వైద్యం అందించే దిశగా కేసీఆర్ ఆలోచించి బస్తీ దవాఖాన్లను ఏర్పాటు చేసి కావలసిన వైద్య పరీక్షలు, మందులు ఉచితంగా అందజేయడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో బస్తీ దవాఖాన్లకు సుస్థి అయిందన్నారు. సరైన మందులు పంపిణీ చేయడం లేదని, అందులో పనిచేసే వైద్యులకు, నర్సులను సుమారు మూడు నుండి ఆరు నెలల వేతనాలు అందించలేదన్నారు.
కొంచెం తక్కువ ఇప్పుడు వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి.
ఎంతమంది స్టాఫ్? ఎంతమంది
స్టాఫ్ నర్స్, నేను మెడికల్ ఆఫీసర్, అతనేమో అటెండర్ సపోర్ట్.
శాలరీస్ వస్తున్నాయి. మన జీతాలు లేకుండా ఎట్లా పని చేస్తారు చెప్పండి? డాక్టర్ కానీ కోట్ల రూపాయలు చదువుకోండి, జీతాలు కాకుండా మీ పని చేయాలంటే మీకు మనసు ఎట్లా వస్తుంది? అమ్మ మీకు వస్తుంది ఎంత శాలరీ? మీకు శాలరీ రాలేదు. అమ్మ నీవు కదా, నీవు సపోర్టింగ్ స్టాఫ్, జీతాలు వస్తున్నాయా? ఎందుకు లేవు? ఇప్పుడు బస్తీ దవాఖానా కట్టింది, బస్తీలల్లా ఏ రోగాలు రాకుండా ఇబ్బంది కలగకుండా ఇమ్మీడియట్ గా హార్ట్ ప్రాబ్లం వచ్చినా, గుండె జ్వరం వచ్చినా, రోగం వచ్చినా, బాత్రూమ్ మోషన్స్ అయినా ఇమ్మీడియట్ గా ఏదన్నా ఉపయోగపడుతుందని బస్సు దవాఖాన పెట్టారు. మరి బస్సు దవాఖాన పెట్టిన తర్వాత మీకు జీతాలు చేయకపోతే ఎట్లా నడుస్తుంది? బండికి వచ్చి పెట్రోల్ వేయలే అనుకో, బండి నడుస్తుందా? ఈ పెట్రోల్ రాక మందులు ఇప్పుడు మందులు మందులు నిన్న మొన్న వచ్చినాయి తెలుసు. నువ్వు విషయం మాట కాదు పంపుతుంది.
ఏం లేదండి, మెడిసిన్స్ ఉన్నాయి సార్.
లేదు. ఆ.
ఎన్ని రకాల మందులు మీ దగ్గర?
ఎవ్రీ మంత్ అన్ని అన్ని medicines,
One nought eight
almost B P, sugar, normal medicines అన్ని
ఎన్ని రకాలు?
నీకు ఇక్కడ ఏం ప్రాబ్లం ఉంది చెప్పండి.
వాష్రూమ్.
వాష్రూమ్ ఇబ్బంది ఉంది, ఇది తీసేస్తాము, కొత్తది శాంక్షన్ అయింది.
అయితే అన్న, మాగంటి గోపినాథ్ గారు మొత్తం కట్టించాక నీళ్లు పెట్టిండ్రు. ఆ నీళ్లు మెయింటైన్ చేయడానికి అది లేదు. నీళ్లు బకెట్ పట్టుకొచ్చారు,
బాత్రూమ్ కట్టించి ఇచ్చారు కదా మీకు. మెయింటెనెన్స్ లేదు.
బకెట్లు తెచ్చుకోవాలి.
ఆ, లేదు సార్.
మెయింటెనెన్స్ అంటే మీ నెలకు యాభై వేలు పెడతారు. ఆఫీస్ మెయింటెనెన్స్ ఇస్తే మీకు పని చేస్తారు. సుస్థి దవాఖానా ఇది. మళ్ళీ చెప్పినట్లు ఏంటంటే మా బస్తీ దవాఖానా కాదు, సుస్థి దవాఖానా.
మీరు మీరు చూస్తే
ఆరు నెలలు బాబు జీతాలు.
మీ పేషెంట్స్ ఇబ్బంది లేకుండా చూస్తున్నాం కానీ మాకైతే
ఇక పండుకొని చెక్ చేసేది చేయదు.
మీరు ఎక్కడ వెళ్ళారా అక్క? అమ్మ
జీవనం అవుతుంది. మీరు ఇదే కనపడకుండా మీరు ఎలా ఉంటారు?
అక్క.
ఇప్పుడు అట్లా కాదు, నీకు డాక్టర్ జీతాలు కూడా మేము కేసీఆర్ గారు బిఎస్పీ శాలరీ సెండ్ వాళ్ళ ఆగి ఇప్పుడు యాభై వేలు ఇచ్చినాం, పని చేస్తాం. డాక్టర్ గారు మూడు లక్షలు తీసుకుంటున్నారు, ఇవి చేస్తారు. జీతం లేకుండా పని చేస్తారు కాదమ్మా. ఇప్పుడు మీరు ఈడ ఈడ ల్యాబ్ టెస్ట్ ఇస్తారా?
ల్యాబ్ టెస్ట్ బయట
ఇస్తారు కదా. తీసి ఎక్కడ పంపుతారు?
నారాయణపూర్.
నా ఇక్కడ పంపుతారు. అక్కడ నుంచి మీకు ప్రింట్ రావాలి అంటే
ఫోన్ నెంబర్ పెడతాం కదా, వాళ్ళకి వస్తాయి, లేదంటే
అదే అది అట్లా చెప్పొద్దండి. ఇది ఇప్పించింది ఎందుకు?
ప్రింటింగ్
అందుకే హాస్పిటల్లో పెడితే అర్థం కాదు, అర్థం కాదు. ఇప్పుడు ఇది ఇప్పించింది ప్రింట్ తీసుకొని మీకు చేయడానికి కదా. ఫోన్లలోనే చేతుల్లో రాసుకొస్తే ఏం కాదు కదా, రోగం కదా. మరి ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి పని చేస్తారు?
అయిపోయింది సార్. అప్పటి నుంచి
ఎప్పటి నుంచి? అవునా ఆమె
నేను వన్ ఇయర్ అయింది సార్ వచ్చేసి అప్పటి నుంచి అయిపోయింది.
సంవత్సరం నుంచి. అంతకుముందు ఎప్పటి నుంచి?
అంతకుముందు ఉండేది సార్.
ఉంది. సంవత్సరం నుంచి పని చేస్తారు. సంవత్సరం నుంచి ల్యాబ్ రిపోర్టు రావట్లేదు సంవత్సరం నుంచి. మీరేంటి కావాలి? ఇప్పుడు పేషెంట్ వచ్చినప్పుడు బాత్రూమ్ లేదు,
మాకు కానీ అన్న వాటర్ కనెక్షన్ లేదు.
అంతకుముందు ఉండేది కదా.
అంతకుముందు నార్మల్ గానే ఉండేది సార్. బయట నుంచి వాటర్ తెచ్చుకుని యూజ్ చేసుకుంటాం. స్టార్టింగ్ నుంచి అదే పరిస్థితి.
ఇప్పుడు బయట వాటర్ లేదు.
అంటే పక్కింట్లో వాళ్ళ
పక్కన వాళ్ళతోనే వాటర్ తెచ్చుకుని యూజ్ చేస్తాం.
అంతకుముందు వాష్రూమ్ దగ్గర చేయించింది అన్న.
అదే వాష్రూమ్ ఉంది, వాటర్ కనెక్షన్ లేదు.
గోపన్న దగ్గర చేయించింది వాష్రూమ్ ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు కానీ
ఆ అందుకే చెప్తున్నాను కదా, వాష్రూమ్ కట్టించారు, వాటర్ అయితే లేకుండా పక్కన వాళ్ళ నుంచి
అదే ఇప్పుడే ప్రాబ్లం.
ఇప్పుడే ప్రాబ్లం ఏం లేదు. అంతకుముందు గోపన్న దగ్గర చేయించింది
తెచ్చుకుంటాము.
ఇంతకుముందు ఇంతకుముందు ఉండే, ఇప్పుడే ప్రాబ్లం అని చెప్తాను.
వాష్రూమ్.
అదే
సంవత్సరం నుంచి అవన్నీ అట్లా ఉన్నాయి.
ఆ, అంటే ఈ వాటర్ the బాగాలేదు సార్ పైన మొత్తం వర్షం
వాటర్ లీకేజ్ లీకేజ్.
మీరు మీరు ఎక్కడ ఉంటారమ్మా?
పడిందనుకో మొత్తం. మేము
బరోబర్ ఇండియాలో వచ్చి
నేను స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను సార్.
పేషెంట్ ఇప్పుడు అయితే పనిచేస్తారు సంవత్సరం నుంచి. ల్యాబ్ టెస్ట్ లేవు, ఇలా ల్యాబ్ టెస్ట్ తీసుకుంటారు.
చేస్తాం సార్.